అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారికి ఒక పెద్ద బ్యాడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా. ఇక వీరి కార్డులన్నీ కూడా రద్దయిపోతున్నాయి, వీరికి రేషన్ కార్డే ఉండదన్నమాట. ఇక అంతేకాకుండా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఎందుకు ఈ రేషన్ కార్డులను రద్దు చేస్తున్నారు, అలాగే గత ప్రభుత్వంలో జగన్ గారు ఇచ్చినటువంటి రేషన్ కార్డులను కూడా రద్దు చేసి కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇక ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ఎప్పుడు చేపడతారు? ఇక ఇప్పటికే అనేక కేబినెట్ మీటింగులు జరిగినా కూడా ఇప్పటి వరకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు. ఇక ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఈ నెల ఇరవై నుంచి కూడా మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ముఖ్యంగా ఈ పాత రేషన్ కార్డులన్నీ కూడా ఎందుకు రద్దు చేస్తున్నారు? ఇక ముందుగా రద్దు చేయడానికంటే ముందే వచ్చే నెల నుంచి వీరందరికీ కూడా రేషన్ కూడా ఇవ్వరు, గుర్తుపెట్టుకోండి. రేషన్ బియ్యం కూడా పంపిణీ చేయరు. ఇక ఎవరికి చేయరు, ఏంటి, ఏ ఎందుకు అసలు ఈ యొక్క రేషన్ కార్డులు మనకు రద్దు అవుతున్నాయి, ఏ కారణం చేత అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు తప్పకుండా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదన్నా మీరు దానిపైన నొక్కితే చాలు. ఈ విధంగా ఉంటుంది సింబల్, దానిపైన నొక్కితే మీరు వీడియోను లైక్ చేసినట్లు అవుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు షేర్ చేస్తే మీ వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ప్రభుత్వం అందించేటువంటి సంక్షేమ పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. ఇక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను, ముఖ్యంగా మనకు రేషన్ కార్డు అనేది చాలా అవసరం. ప్రతి నెల రేషన్ బియ్యం తీసుకోవడానికే కాకుండా పెన్షన్కి అప్లై చేసుకోవడానికన్నా, లేకపోతే మరేదైనా పథకాలు రావాలన్నా కూడా, ముఖ్యంగా ప్రభుత్వాలు ప్రకటించేటువంటి సంక్షేమ పథకాలు రావాలంటే రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. ఇక ఈ రేషన్ కార్డుతో చాలా ఉపయోగం ఉంది కాబట్టి ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. ఈ సమాచారాన్ని అంతా కూడా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలని మీరు అనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. దానిపైన నొక్కితే చాలు. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా రేషన్ కార్డులు ఉన్న వారికి ఇక్కడ ప్రభుత్వం బ్యాడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక వీరందరికీ కూడా వచ్చే నెల నుంచి రేషన్ కట్ అయిపోతుంది. ఇక రేషన్ కట్ అవడమే కాకుండా వీరి రేషన్ కార్డు కూడా రద్దు చేయబడుతుందని కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా తెలియజేయడం జరిగింది. అలాగే కొత్త రేషన్ కార్డులు ఏ తేదీ నుంచి ఇస్తారన్న విషయాన్ని కూడా మీకు ఇక్కడ నేను స్పష్టం చేస్తాను. ముఖ్యంగా ముందుగా చూసుకుంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఉంటేనే అనేక పథకాలకు పొందడానికి ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కానీ, పెన్షన్లు కానీ, మరేదైనా రాయితీలు పొందడానికి ఈ యొక్క రేషన్ కార్డు అనేది చాలా అవసరం. ముఖ్యంగా చూసుకుంటే ప్రతి నెల కూడా మనం తినడానికి రేషన్ బియ్యం కావాలన్నా కూడా ఈ యొక్క రేషన్ కార్డు అనేది చాలా అవసరం. కాబట్టి రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త అంటే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక దానికంటే ముందే ఉన్న రేషన్ కార్డులన్నీ కూడా అంటే కొంతమంది రేషన్ కార్డులు మాత్రమేనండి, మిగిలినటువంటి వారివి కాదు. ఈ ఉన్న రేషన్ కార్డులను రద్దు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక గతంలోనే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఎవరైతే ఈకేవైసీ చేసుకోరో వారికి అంటే ఆధార్ అంటే ఆధార్ కార్డుకు ఈ యొక్క రేషన్ కార్డుకు లింక్ అనమాట. ఈ రెండు ఎవరైతే లింక్ అనేది చేసుకోరో వారికి ఈ యొక్క రేషన్ వచ్చే అవకాశం లేదని గతంలో చెప్పింది. ఆ రేషన్ కార్డులను రద్దు చేస్తామనింది. గతంలో చాలా వరకు కూడా రేషన్ కార్డులను రద్దు చేయడం జరిగింది. ఆ రేషన్ కార్డులన్నీ కూడా రద్దు అయిపోయి ఇప్పుడు తాజాగా ఏంటంటే మనకు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి మరొక అప్డేట్ తో ముందుకు వచ్చింది ప్రభుత్వం. అంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే గతంలో ఈకేవైసీ చేసుకుని వాళ్ళ రేషన్ కార్డులను రద్దు చేస్తే ఇప్పుడు తాజాగా IT income tax కడుతున్నటువంటి వారి అంటే ఆదాయ పన్ను కడుతున్నటువంటి వారి రేషన్ కార్డులను కొంతమంది అక్రమంగా ప్రభుత్వ ఉద్యోగులు కూడా రేషన్ కార్డులు పొంది ఉన్నారని సింగిల్ రేషన్ కార్డులు అటువంటి వారందరినీ కూడా తొలగించడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయి ఇటువంటి రేషన్ కార్డులన్నీ కూడా రద్దు అయిపోతాయి. ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ కడుతుంటే రేషన్ కార్డును రద్దు చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు తప్పకుండా ఈ యొక్క రూల్ను పాటించి యొక్క రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేయబడతాయి. కాబట్టి మనకు రేషన్ కార్డుల విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ముఖ్యంగా రేషన్ కార్డు ఎందుకు ఇస్తారంటే బిలో పావర్టీ లైన్ అంటే బీపీఎల్ కుటుంబాలకు మాత్రమే, అంటే దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి కుటుంబాలకు మాత్రమే ఈ రేషన్ కార్డులు ఇస్తారు. ఈ రేషన్ కార్డులో కూడా దాదాపు మూడు రకాల కార్డులు ఉన్నాయి. అంత్యోదయ కార్డు అని, అంత్యోదయ కార్డు ద్వారా ముప్పై ఐదు కేజీలు ఇస్తారు. ఇక అన్నపూర్ణ కార్డు అని ఒక్కొక్క రేషన్ కార్డుదారుడికి పది నుంచి పదిహేను కిలోలు వస్తాయి. ఇక మామూలు B P L card, white ration card, దీనికి ఒక మనిషికి ఐదు కిలోల చొప్పున అయితే ఇప్పుడు మనకు రేషన్ అనేది పంపిణీ చేస్తున్నారు. ఈ విధంగా మనకు రేషన్ కార్డుతో రేషన్ బియ్యమే కాకుండా ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలన్నీ కూడా మనం తీసుకోవచ్చు. ఇక ఈ రెండు కారణాల చేత వీళ్ళ రేషన్ కార్డులన్నీ కూడా రద్దు కాబోతున్నాయి. ఈ విషయాన్ని లబ్ధిదారులు గమనించాలి. ఇక వచ్చే నెల వీరికి రేషన్ కూడా ఇవ్వరు, మార్చి నుంచి రేషన్ కూడా రాదు, అలాగే రేషన్ కార్డు కూడా రద్దు చేయబడుతుంది. ఇక కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే మనకు cm Chandrababu Naidu గారు గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ రెండో తారీఖునే కొత్త రేషన్ కార్డులకు అవకాశం కల్పించి జనవరిలో కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ మనకు అప్పట్లో అమలు చేయలేకపోయారంటే ఈ రేషన్ కార్డులు అనేది పంపిణీ చేయలేకపోయారు. కొన్ని కారణాల వల్ల ఏంటంటే ఈ రేషన్ కార్డుల పంపిణీ అనేది జరగలేదన్నమాట. ఇక ఇప్పుడు తాజాగా ఈ నెల ఇరవయో తారీఖున మరొక కేబినెట్ మీటింగ్ ఉంది. అంటే ఈ నెల ఆరో తారీఖున కేబినెట్ మీటింగ్ ముగిసింది. ఆ కేబినెట్ మీటింగ్ లో కొన్ని పథకాల గురించి చర్చించడం జరిగింది. ఇక అసెంబ్లీ సమావేశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ నెలలోనే బడ్జెట్ పైన ప్రత్యేకమైనటువంటి చర్చ కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ నెల ఇరవైన జరిగేటువంటి రెండో కేబినెట్ మీటింగ్ లో cm Chandrababu Naidu గారు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు అవకాశం ఇస్తున్నట్లు కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి గతంలో మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా ఆయన కొత్త ప్రకటన చేశారు. కొత్తగా పెళ్ళైన వారికి ముందు ప్రాధాన్యత ఉంటుంది, వారికి ముందుగానే రేషన్ కార్డులు పంపిణీ చేస్తామన్నారు. ఇక కొత్తగా పెళ్ళైన వారు రేషన్ కార్డులు పొందాలంటే తప్పకుండా ఆధార్ కార్డు అనేది మీ వైఫ్ ఆధార్ కార్డు ఎక్కడైతే ఉంటుందో వాళ్ళ అమ్మ వాళ్ళ ఊర్లో అక్కడ నుంచి మీరు ఇక్కడికి మార్చుకోవాలి మీ అడ్రస్కు. ఇక మీ ఆధార్ కార్డు కూడా ఉండాలి. మీ ఆధార్ కార్డులు రెండు, మీ ఫ్యామిలీ ఫోటో, అలాగే మీకు పెళ్ళైనట్టు మ్యారేజ్ సర్టిఫికేట్, ఇవి కనుక ఉంటే మీరు కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడం చాలా ఈజీ. ఇక మిగిలినటువంటి వారు కూడా రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం కూడా ఎదురు చూస్తున్నారు. వారికి మార్పులు చేర్పులకు కూడా మనకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. ఇక మార్పులు చేర్పులు కూడా చేసుకోవడానికి మీకు అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు మార్పులు చేర్పులు కూడా ఒక రేషన్ కార్డులకు చేసుకోవచ్చు. అంటే మీ పిల్లలను చేర్చుకోవడం, పుట్టినటువంటి పిల్లలను, ఇక ఎవరైనా చనిపోయి ఉంటే రేషన్ కార్డుల నుంచి తొలగించడం, ఇవన్నీ కూడా మీరు చేసుకుని మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మొత్తానికి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపడుతుంది ఇరవై తారీఖు నుంచి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి.